అందరికీ నమస్కారం. Dr.p.sridevi గారు రచించిన కాలాతీత వ్యక్తులు మూడవ భాగం చిగురించిన ప్రేమ. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట. ఈ నవల ధారావాహికగా ఇంచుమించు డెబ్బై వసంతాల ముందు విడుదల చేశారు. Sridevi గారి ఆలోచన శైలి, పాత్రలు సృష్టించడం, వ్యాకరణం చాలా అద్భుతం అనుకోవలసిందే. కాలానికి అతీతమైన వ్యక్తులు డెబ్బై వసంతాల ముందు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, డెబ్బై వసంతాల తరువాత ఉంటారు. ఆమె లేకపోయినా ఆమె నవల Sridevi గారి రూపంలో ఎప్పటికీ అజరామరం. ఇంకా కథలోకి వెళ్దామా? ముందు భాగంలో కళ్యాణి గతం గురించి తెలుసుకున్నాము. కళ్యాణికి టైఫాయిడ్ జ్వరం వచ్చిందని ప్రకాశం హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. ఇందిర మరియు ప్రకాశం కళ్యాణిని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు. జగన్నాథంతో గొడవపడ్డ ప్రకాశం ఒంటరిగా ఉండేసరికి ఇందిర వచ్చి ఊరడిస్తుంది. ఇప్పుడు ప్రస్తుత కథ. ప్రకాశం, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే లోకం ధోరణే అంతోయ్. అంతమందిని మనం పట్టించుకుంటే ప్రతి ఒక్కరితో గొడవ పడాలి. అర్థమైందా? అది నిజమే ఇందిరా. అవును, కానీ మీ నాన్నగారు ఏం చేస్తున్నారు? నాన్న ఎవడో పాత స్నేహితుడు వచ్చాడు, ఇద్దరూ కలిసి ఊళ్ళోకి వెళ్ళారు. అది సరే కానీ అన్నం తిన్నావా చెప్పు? లేదిందిరా, తినబుద్ధి కాక ఇందాక తినలేదు. అయితే పద పద, మనమిద్దరం కలిసి తిందాం. నాన్నగారు వచ్చేసరికి ఎలాగా అర్ధరాత్రి దాటుతుంది. ఇది మరీ బాగుంది. క్యారేజీలో నా అన్నం సిద్ధంగా ఉంటే కిందకొచ్చి భోంచేయడం ఏంటి? ఇదంతా దండగ కాదు? దండగా? వెర్రినాయనా, మన బతుకులే పెద్ద దండగా. పోనీలే, ఇదే తినుగాని నేను వడ్డించనా అంటూనే గబాల్న లేచి క్యారేజీ విడదీసి కంచంలో అన్నం వడ్డించింది. మరి నీ సంగతేంటిందిరా? ఆ ఐడియా, వన్ మినిట్ అని చిటిక వేసి తుర్రున కిందకి వెళ్ళి క్షణంలో మళ్ళీ పైకి వచ్చింది వడ్డించిన ప్లేటుతో. ఇప్పుడు రా కూర్చో ప్రకాశం, ఇద్దరం కలిసి తిందాం ఇవ్వాలా. ఇద్దరూ భోజనానికి కూర్చున్నారు. ప్రకాశం ఆప్యాయంగా ఆమె మొహంలోకి చూశాడు. అంత ఆలస్యమైనా చల్లారిపోయినా ఇదివరకెప్పుడూ ఎరుగని హాయి ఆ రాత్రి భోజనం దగ్గర అనుభవించాడు. దగ్గరగా ఒక మనిషి కూర్చుని కొసరి కొసరి వడ్డిస్తుంటే తినడం అతనికి ఇంతవరకు తెలియదు. ఊహ తెలిసిన నాటి నుండి మేనమామ ఇంట్లో పెరిగాడు. తన తల్లే ఆ ఇంట్లో వంట వండేది. వంట పూర్తయ్యాక ఆమె ఏమోలో కొంగుపరుచుకుని నడుం వాల్చేది. నలుగురితో పాటు తనకు ఇన్ని మెతుకులు పడేసేది మేనమామ భార్య. ఇక ఆ ఇల్లు విడిచాక కొన్నాళ్ళు రాజమండ్రిలో దూరపు బంధువుల ఇంట్లో తనకు భోజనం ఏర్పాటు చేశాడు మేనమామ. వాళ్ళు కూడా అంతే, విసుక్కుంటూ కసురుకుంటూ ఇంత అన్నం పడేసేవారు. ఆ తర్వాత ఏముంది, హోటల్ భోజనం. ప్రస్తుతం క్యారేజీ తెచ్చుకొని సొంత వడ్డన. ఇల్లు అనేది అతనెన్నడూ ఎరుగడు. ఏదో బసలో ఉండడం, ఆకలేస్తే ఇంత తినడం. ఆ రాత్రి అదో కొత్త అనుభూతి.
అతని సరసన కూర్చొని ఒక స్త్రీమూర్తి వడ్డిస్తుంది, స్వయంగా తినిపిస్తుంది, బంగారు గాజులు గలగలలాడిస్తుంది. ఏదో తన్మయత్వంలో అతని హృదయం నిండిపోయింది. ఇద్దరు భోజనం ముగించారు. ఒక్క పొడి అతని చేతికందిస్తూ, నీకు తెలీదుగాని ప్రకాశం, నువ్వెంత పసివాడివి, సరిగ్గా తిండి తినడం కూడా రాదే నీకు. ఉండు, రేపటి నుంచి నిన్నో కంట కనిపెడుతుంటాను అంటూ గోముగా అంది. అంతకన్నా అదృష్టమా ఇందిరా అని కష్టంగా అనగలిగాడు. ఆఖరికి సాయంత్రం పోట్లాడిన జగన్నాథాన్ని కూడా క్షమించేశాడు. ఓయ్ ప్రకాశం, సరే కాని నలుగురితోనూ పోట్లాట్లు పెంచుకొని యుద్ధాలు చెయ్యవలసినంత ఏం చూశావో ఆ కళ్యాణిలోని? ఆ చెప్పు చెప్పు అనేసి తుర్రున మెట్లు దిగి పారిపోయింది. ప్రకాశానికి చెంప చెల్లుమన్నట్లయింది. ఇందిరా, ఇందిరా మాట అని అరుస్తూనే ఉన్నాడు. కానీ ఇందిర వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. గుమ్మాన్ని ఆనుకొని అలాగే చాలాసేపు నిల్చుండిపోయాడు ప్రకాశం. ప్రకాశం సాయంత్రం ఇంటికి వచ్చి మేడ మీదకి వెళ్ళబోతుంటే కళ్యాణి గదిలో నుంచి శ్రావ్యమైన పాట వినిపిస్తుంది.
మధురం మధురం ఈ సమయం, ఇక జీవితమే ఆనందమయం.
పర్వాలేదనుకున్నాడు ప్రకాశం. జోళ్ళ చప్పుడు కాకుండా పాటంతా అయ్యేదాకా అక్కడే నిలబడి తరువాత మెల్లగా అడుగులు వేసుకుంటూ ఆమె గది గుమ్మం దాకా వెళ్ళి చూశాడు. తలుపు ఒక రెక్క తెరిచి ఉంది. గోడనున్న చిన్నద్దంలో చూసుకుని జడల్లుకుంటూ ముందు పాడిన పాటనే తిరిగి సన్నని స్వరంతో పాడుకుంటుంది. ఆహా కళ్యాణి గారు, మీరింత శ్రావ్యంగా పాడతారని తెలియదండి నాకు. ఆమె తుల్లిపడి వెనక్కి తిరిగి చూసి తలదించేసుకుంది. అయ్యో, మిమ్మల్ని డిస్టర్బ్ చేశానేమో కదూ, సారీ అండి. అయ్యో అలా ఏం లేదులేండి, రండి కూర్చోండి. కూర్చుంటాను కానీ వాళ్ళంతా ఏరి? ఆనందరావు గారు స్టేషన్కి వెళ్ళారు. ఇంకా ఎవరో స్నేహితుల్ని చూడ్డానికని ఇందిర కృష్ణమూర్తితో బీచ్కి వెళ్ళింది. మరి వాళ్ళు మిమ్మల్ని తీసుకువెళ్ళలేదు? నాకంత అలవాటు లేదండి. ఓహో, అలవాటు లేదా మీకు? అసలు ఇష్టమే లేదా? ఇందులో ఇష్టం లేకపోవడానికి ఏముంది, సాధారణంగా ఎక్కడికి వెళ్ళాలని ఉండదు నాకు. చాలాసార్లు ఇందిర కళ్యాణికి చెప్పింది. ఆమెతో కలిసి బీచ్కి రావడానికి మొదట్లో ప్రకాశం ఎంత మొహమాట పడేవాడో. అలాంటి ప్రకాశం తనకిప్పుడు పాఠాలు చెప్తున్నాడని నవ్వుకుంది కళ్యాణి. అరే, అలా పైకి చెప్పకుండా మీలో మీరే నవ్వుకుంటారే, నాకేం దారి, నాకెలా అర్థమవుతుంది? నవ్వుకి కూడా అర్థం ఉంటుందా? ఊరికే నవ్వొచ్చిందండి. ఆహా, అలా కాదు, మీరు అర్థం లేని నవ్వులు నవ్వరు కదూ అని అంటూనే ప్రకాశం నాలిక కొరుక్కున్నాడు. సరే కానీ మనం కూడా వెళ్దాం పదండి బీచ్కి. తలవని తలంపుగా ప్రకాశం అలా అనేసరికి ఆమెకేమనాలో తోచలేదు.
అలా కాదులేండి, నాకు ఇవాళ తలనొప్పిగా ఉంది, మరొకసారి వెళ్దాం. సరే సరేలేండి, మీ ఇష్టం, నేను ఇంకా రూమ్కి వెళ్తున్నాను అంటూ గబగబా మెట్లెక్కి వెళ్ళిపోయాడు. తనతో బీచ్కి రావడానికి కళ్యాణికి ఇష్టం లేదని ప్రకాశం మనసులో చాలా బాధపడ్డాడు. హాస్పిటల్లో ఆవిడ గురించి అంత పట్టించుకోవడంతో చులకనైపోయానేమో అని కూడా ఆలోచించడం మొదలుపెట్టాడు. ప్రకాశానికి ఇందిర మీద కూడా కోపం వచ్చింది కృష్ణమూర్తితో బీచ్కి వెళ్ళినందుకు. మళ్ళీ మరుక్షణంలోనే ఆవిడ మీద తనకేమి అధికారం ఉంది అనుకున్నాడు. కృష్ణమూర్తితో ఆమె చనువుగా ఉంటే తను బాధపడటం దేనికి అని ఆలోచించుకున్నాడు. కానీ ప్రకాశానికి మాత్రం కళ్యాణి మీద ఇంకా కోపం పోనేలేదు. ఇంతలో ఇందిర హుషారుగా వచ్చి, ఏమోయ్ ప్రకాశం, నీకొక మంచి వస్తువు తెచ్చాను, ఏమిటో పోల్చుకో చూద్దాం. ఏం తెచ్చావో ఏంటో నాకెలా తెలుస్తుంది? ఓ సోస్, ఇంతేనా నీ తెలివి? ఇదిగో మంచి కేక్ తెచ్చాను. నేను కృష్ణమూర్తి అలా లైట్ హౌస్ వైపు వెళ్ళి అక్కడి నుంచి హెచ్ఎం బేకరీకి వెళ్ళాం. ఇవాళ నా పుట్టినరోజు, అందుకే కృష్ణమూర్తి నాకు కేక్ కొనిచ్చాడు, నేను నీకు ఇస్తున్నాను. అరే ఇందిరా, నాకు చెప్పనే లేదు నీ పుట్టినరోజని. అసలేం చెప్పమంటావు, నాకే గుర్తులేదో ఈ ప్రకాశం. సాయంత్రం దాకా ఏదో మాటల సందర్భంలో గుర్తొచ్చి అన్నాను అతనితోటి. సరిపోయింది, ఏదైతే నీకు ఇష్టం లేదో అదే బహుమతి ఇచ్చాడన్నమాట. నేనైతే నీకు చాలా ఇష్టమైనది ఇచ్చేవాడిని తెలుసా? అబ్బో, ఏమిటో అది మరి? అదేమిటో ఇప్పుడు చెప్తే అందమేముంది చెప్పు. రేపు నాతో బజార్కి వస్తావా ఏమిటో తెలుసుకునేందుకు? ఓ, ఎక్కడికి రమ్మన్నా వచ్చేస్తాను, నాకేంటి చెప్పు అంటూ కిలకిలా నవ్వుతూ కిందికి దిగిపోయింది. ఆమె నవ్వు ప్రకాశాన్ని గిలిగింతలు పెట్టినట్లయింది. ఇక్కడ కళ్యాణి మనసు పరిపరి విధాలా పోయింది. అంతవరకు సరదాగా మాట్లాడినవాడు చివాల్న లేచి వెళ్ళడం ఆమెకి చివుక్కుమనిపించింది. అతనికేం కోపం రాలేదు కదా అని భయపడింది. తనకు కూడా బీచ్కి వెళ్ళాలని ఉన్నా ఆ సమయానికి అలా అనేసింది. కానీ ఎందుకలా అన్నదో తనకే తెలియదు. ప్రకాశానికి కోపం వచ్చిందేమో అన్న ఆలోచన కళ్యాణిని చాలా బాధ పెట్టింది. అతను తనకు దూరమైపోతాడేమో అని భయపడిపోయింది. ముందు రోజు రాత్రి ప్రకాశం బజార్కి వస్తే తనకిష్టమైనదేదో ఇస్తానన్న మాట ఏదో నవ్వులాట కన్నాడనుకుంది ఇందిర. కానీ మర్నాటి సాయంత్రం ప్రకాశం ప్రత్యేకంగా లోపలికి వచ్చి, ఇందిరా, నేను పది నిమిషాల్లో వస్తాను, సిద్ధంగా ఉన్నావా నువ్వు అనేసరికి నిజంగా ఆశ్చర్యపోయింది.
ఆ రోజు ప్రకాశం ఇంటికి వస్తూ ఆలోచించుకున్నాడు. ఇందిరను బజారుకు తీసుకెళ్తా అన్నాడు. సరే, కానీ నిజంగా వెళ్ళాలనిపిస్తుందా లేదా కళ్యాణి మీద కోపంతో కృష్ణమూర్తి మీద అసూయతో వెళ్ళాలనిపిస్తుందా? పైగా కృష్ణమూర్తి కంటే తెలివిగా ప్రవర్తిస్తానని గొప్పలు చెప్పాను. ఏదో ఇందిరా అభిరుచులన్నీ బాగా గుర్తెరిగినట్లు. పైగా ఇప్పుడు ఊరుకుంటే చులకనగా చూస్తుందేమో, అసలే పిరికివాడిని అనుకుంటుంది అని ఆలోచిస్తూనే బజారుకి తీసుకెళ్లడానికి నిశ్చయించుకున్నాడు ప్రకాశం. కానీ ప్రకాశానికి వెళ్ళాక ఏం కొనాలో తెలియలేదు. పోనీ ఇందిరకేం కావాలో కళ్యాణిని అడిగితే ఆడవాళ్ళ అభిరుచులు ఆడవాళ్ళకే తెలుస్తాయి. అదీ కాక కళ్యాణికి ఇందిర చాలా కాలం నుండి తెలుసు. ఆ దివ్యమైన ఆలోచన అని అనుకున్నాడే కానీ ఏం కొనాలన్నా తన దగ్గర డబ్బు లేదు. అనవసరపు చిక్కు తెచ్చిపెట్టుకున్నానే అని బాధపడుతున్నాడు. ఆలోచించి ఆలోచించి దారిలో కృష్ణమూర్తి లాడ్జీ దగ్గరికి వెళ్ళి ఇరవై రూపాయలు అప్పు తీసుకొచ్చాడు. బజార్కి వెళదామని ప్రకాశం అనగానే ఇందిరా ముస్తాబు ప్రారంభించింది. అదే సమయం అనుకుని ప్రకాశం మెల్లిగా కళ్యాణి రూమ్కెళ్ళి, ఒక చిన్న మాట అడగాలి మిమ్మల్ని, ఏమనుకోరు కదూ? ఏమనుకుంటాను ప్రకాశం గారు, చెప్పండి ఏంటి? మీకు తెలుసు అనుకుంటా కదూ, ఇందిర పుట్టినరోజు నిన్న. నాకు ఆ సంగతి నిన్న రాత్రి కానీ తెలియలేదు. ఏదైనా పుట్టినరోజు కానుక ఇవ్వాలనుకుంటున్నాను, ఏమి ఇవ్వచ్చో చెప్పండి. కళ్యాణి ఒక్క నిమిషం ఆలోచించి, ఆ మేకప్ సెట్ ఒకటి కొనివ్వండి. ఇంకా అభ్యంతరం లేకపోతే ఆ దారిన వస్తూ ఒక బుక్ స్టాల్లోని ఎక్కడైనా రామిరెడ్డి గారి పానశాల పుస్తకం దొరుకుతుందేమో చూడండి ప్రకాశం గారు. ఎందుకు, ఆవిడికి ఇవ్వటానికేనా? ఆ అవునండి, నేను పుట్టినరోజు బహుమతి ఇస్తాను. సరే అలాగే తెస్తాలేండి, కానీ నేను ఇలా మిమ్మల్ని అడిగినట్లు ఇందిరతో చెప్పకండి అంటూ రూము దాటబోతుంటే, అయ్యో ప్రకాశం గారు డబ్బిస్తాను ఆగండి. ఇప్పుడే అక్కర్లేదులేండి, తర్వాత చూసుకుందాం అంటూ నాలుగు అంగల్లో మేడ మీదకి పారిపోయాడు. ఇందిర మామూలు కన్నా శ్రద్ధగా ముస్తాబై బయలుదేరింది ప్రకాశంతో. అతనికి కోపం తెప్పించానేమో అని భయపడిన కళ్యాణికి అతను తన రూమ్కి వచ్చి మాట్లాడడం కొండంత ఆనందం కలిగించింది. మెయిన్ రోడ్డు మీద పరధ్యానంగా ముందుకు నడుస్తున్నాడు ప్రకాశం. అతని పక్కనే ఇందిర. ఏమోయ్, మన గమ్యం ఏమిటో కాస్త చెబుతావా లేదా? కొంపదీసి మళ్ళీ హెచ్ఎం బేకరీకైనా ఏంటి? నేనైతే నడవలేను బాబు అంత దూరం. అలా అయితే రిక్షా కట్టించేసుకుందాం. బాగా అలసిపోయాను నేను.
అయితే కృష్ణమూర్తితో నడవడానికి ఓపిక ఉంది కాబోలు అని గబుక్కున అనేశాడు. ఇలా అనేంత ధైర్యం ఎలా వచ్చింది తనకి? అలా దెప్పినందుకు ఇందిర ఎక్కడ విరుచుకుపడుతుందో అని గుండెలు పీచు పీచుమన్నాయి. అది రోడ్డని కూడా మర్చిపోయినట్లుగా ఇందిర పకాల్న నవ్వి, అయ్యో ప్రకాశం, ఇంతేనా నీకు తోచింది? కృష్ణమూర్తి కనుక నన్ను నడిపించాడు, కానీ ప్రకాశం నన్నంత అలసిపోనిస్తాడా? ప్రకాశం ఆ మాటలకి ఉబ్బిపోలేదు కానీ నిజంగా నివ్వెరపోయాడు. ఆమె తన మాటని అంత చులకనగా తీసుకుంటుందనుకోలేదు. అలా ఫ్యాన్సీ షాప్కి తీసుకెళ్ళి అందమైన మేకప్ కిట్ కొనిచ్చాడు. దాన్ని చూసిన ఇందిర, అయ్య బాబోయ్, కృష్ణమూర్తి కేక్ ఇస్తే నువ్వు ఏ బన్ ఇస్తావో అనుకున్నాను, ఇంత చక్కని ఖరీదైన బహుమతి ఇస్తావనుకోలేదే. అలా ఇద్దరు తిరిగి మళ్ళీ ఇంటి దారి పట్టారు. ఇంతలో చప్పున ఏదో స్ఫురించినట్లు, ప్రకాశం, సెలెక్ట్లో మంచి పిక్చర్ వచ్చింది, ఈవేళ ఆఖరి రోజంట, వెళ్దామా? పిక్చరుకా? మరి ఇంటి దగ్గర చెప్పలేదుగా, ఎలా? ఓహో, ఎవరింటి దగ్గర? నీ ఇంట్లోనా నా ఇంట్లోనా? మనకింటి దగ్గర చెప్పాల్సిన వాళ్ళెవరున్నారోయ్? మా నాన్న సంగతా? పొద్దుట అన్నాను సినిమాకు వెళ్తే వెళ్తానని, ఇప్పటిదాకా ఆ మాటే మర్చిపోయాను. ఇంటికి వెళ్ళడం ఆలస్యమైతే సినిమాకు వెళ్ళుంటుందిలే అని ఎలాగూ అనుకుంటాడు. ఇలాంటివైనా నాకు అలవాటే. ఆ మాట వినగానే ప్రకాశం చిక్కుల్లో పడ్డాడు. కళ్యాణి కొనమన్న పుస్తకం కొనలేదు, వెళ్ళేటప్పుడు కొనొచ్చులే అనుకున్నాడు. సినిమాకి రానంటే ఇందిరకి కోపం వస్తుంది. తాను రానన్నా పట్టుదలగా ఒక్కతే వెళ్ళిపోతుంది. తనతో తీసుకొచ్చి మధ్యలో వదిలిపెట్టడం ఏమంత మర్యాద కాదు. తోవలో కళ్యాణి చెప్పిన బుక్కు కొనుక్కొని సినిమాకు వెళ్దామా అంటే ఇంతలో డబ్బు సంగతి గుర్తొచ్చింది. బుక్కు కొంటే సినిమాకు డబ్బు చాలదు. ఇందిర దగ్గర డబ్బు ఉండకపోదు, కానీ ఇంతవరకు వచ్చి ఆమెను అడగటం ఆహా, స్వాభిమానం అడ్డొస్తుంది. ఏమైతేనే బుక్కు కొనడం వీలవ్వదు అని అనుకున్నాడు. అలా ఇద్దరు కలిసి సినిమాకి వెళ్ళిపోయారు. మర్నాడు సాయంత్రం దాకా కళ్యాణి కంట పడలేదు ప్రకాశం. ఉదయం అతను హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు వసారాలో ఎదురైంది, కానీ అతను చూడనట్లు తప్పించుకుని వెళ్ళిపోయాడు. ప్రకాశం ఏదో తప్పు చేసిన వాడిలా ఆమె ఎదురు పడడానికే భయపడ్డాడు. ఆ రాత్రి అతను భోజనం చేస్తుంటే కళ్యాణి అతని గదిలోకి వెళ్ళింది. ప్రకాశం గారు, పొద్దుట ఏమీ తోచక మీ టేబుల్ మీద రేజర్స్ ఎడ్జ్ బుక్ ఉంటే పట్టుకెళ్ళాను, మీరు వెతుక్కోలేదు కదా? అరే, ఆ సంగతే గమనించలేదు నేను. ఎంతవరకు చదివారు? బాగుందా? చాలా బాగుందండి. ఇంకొక యాభై పేజీలుంది, నిద్రపోయేలోగా చదివేస్తాను. రేపు ఉదయం ఇస్తాను, ఏమంటారు? సర్లేండి, తీసుకోండి. అయినా ఇవ్వక్కర్లేదు, మీ దగ్గరే ఉంచండి, పర్వాలేదు.
చదివేస్తానుగా, నా దగ్గరెందుకు ఇంకా? చదివేసిన పుస్తకాన్ని పారేయాలని ఎక్కడా లేదు కదా, నేను ఇచ్చాను కాబట్టి ఉంచండి. కళ్యాణికి అతని భావమేంటో అర్థం కానట్టు అలా చూస్తూ ఉండిపోయింది. మీరు తెమ్మన్న బుక్కు నేను తేలేకపోయాను, కానీ నాకు ఇవ్వాలనుకున్న బుక్ నేను ఇవ్వకూడదా? అయ్యో, దానికి ఎందుకు ఇంత బాధపడతారు? నాలాగే మీరు అన్నిటికీ బాధపడతారనుకుంటా. అలా అయితే నిన్న పుస్తకం తేకుండా మీ మనసు నొప్పించా అనుకుంటా కదూ? అరెరే, అదేం లేదులేండి, మీరు పొరపాటు పడుతున్నారు. నేను అసలేమీ బాధపడలేదు. అవకాశమే లేకపోయింది కాబోలు, లేదంటే డబ్బు చాలలేదేమో అనుకున్నాను. సరే అండి, నేను వెళ్తాను. కళ్యాణి గారు, మరి పుస్తకం మీ దగ్గర ఉంచుతారు కదూ? అలాగే, కానీ ఇందిరకు పుట్టినరోజుని బహుమతి ఇచ్చారు, మరి నాకెందుకు ఈ కానుక? ఇవాళేమీ నా పుట్టినరోజు కాదుగా అని నిండుగా నవ్వుతూ అంది. కళ్యాణి ఎప్పుడో కానీ నవ్వదు. తానిచ్చిన చిన్ని కానుక ఎంత తృప్తినిచ్చిందో అర్థం చేసుకున్న ప్రకాశం పులకరించిపోయాడు. తన నవ్వుకి తానే ఆశ్చర్యపోయిన కళ్యాణి అప్రయత్నంగా తన కళ్ళల్లో మళ్లీ శ్రావణ మేఘాలు కమ్ముకున్నాయి. అదేమీ గమనించని ప్రకాశం, అరే కళ్యాణి అని అప్రయత్నంగా పిలిచి వెంటనే నాలుక కరుచుకొని, క్షమించండి పొరపాటయింది అని అనగానే కళ్యాణి, పర్వాలేదు అలాగే పిలవండి. ఆ మాట విన్న ప్రకాశం గుండెల్లో విద్యుత్ మాధురులు మళ్ళీ విజృంభించాయి. ఆ విజృంభణ ఇచ్చిన ధైర్యంతో, అయితే నేను చాలా అదృష్టవంతుణ్ణి, ఇక నుండి కళ్యాణి అని పిలుస్తాను, సరేనా? కానీ కళ్యాణి, ఒక షరతు, నువ్వు కూడా నన్ను ప్రకాశం అని పిలవాలి. సరేలేండి, అలాగే పిలుస్తాను. అయితే ఒకసారి విను, ఇవాళ నీ పుట్టినరోజు కాదు కానీ అంతకన్నా విలువైన రోజు. ఏంటి ఏంటి ఇవాళ ప్రత్యేకత? అలా అడిగితే చెప్పలేను, కానీ ఇవాళ మనిద్దరికీ మళ్ళీ పుట్టినరోజు. ఎందుకో నాకు అలా అనిపించింది. కొన్ని కొన్నిటికి కారణాలుండవులేండి అని ఆమె దగ్గరగా వెళ్ళి భుజం మీద చెయ్యి వేసి, కళ్యాణి, ఇవాళ నిన్ను పోల్చుకోగలిగాను చూసావా అని అనగానే తల వాల్చేసుకుంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. కళ్యాణి చెయ్యి వెనక్కి తీసుకోలేదు. ఒక్క క్షణంలోనే ఆమె చెయ్యి వదిలేశాడు ప్రకాశం. కళ్యాణి, ఆ పుస్తకం జాగ్రత్తగా తీసుకెళ్ళి దాచు. నేను కూడా ఈ క్షణాలను పదిలంగా మనస్సులో దాచుకుంటాను. ఇక వెళ్ళి నిద్రపో, హాయిగా మంచి కలలు కంటూ నిద్రపో అనగానే ఆమె గబగబా మెట్లు దిగి వెళ్ళిపోయింది. ఆ రాత్రి ప్రకాశానికి నిద్ర పట్టలేదు. అలాగని కళ్యాణికి నిద్ర పట్టలేదు. ఆమె నవ్వు అతని గుండెల్లో అదే పనిగా ప్రతిధ్వనించింది.
ఈ ప్రకాశానికి కళ్యాణి ఒక్కతే జీవితానికి అర్థం. తను పుట్టింది అసలు ఆమెను వెతుక్కుని వెతుక్కుని ఆమె సన్నిధానంలో శేష జీవితం గడపడం కోసమే అని ఆలోచించుకుంటూ స్వర్గ నరకాలు రెండూ ఏకకాలంలోనే అనుభవిస్తూ జాగారం చేశాడు. ఇటు చూస్తే కళ్యాణి పరిస్థితి కూడా అంతే ఉంది. తరువాయి భాగంలో మళ్ళీ కలుద్దాం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.